హలో గాయ్స్, ఇవాళ మనం mango Burfi తయారీ విధానం చూద్దాం. ముందుగా రెండు ముగ్గిన మామిడికాయలను తీసుకుని వాటిని పీలర్తో చెక్కి వాటి ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. వాటన్నిటిని ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని కొంచెం పంచదార వేసుకుని బాగా మిక్సీ పెట్టుకోవాలి. ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక కడాయిలో వేసుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి ఆ కడాయిని దాని మీద పెట్టి ఒక స్పూన్తో కానీ గరిటెతో కానీ బాగా కలపాలి. ఒక నిమిషం అయినాక ఉప్పు కలిపి ఒక 5 నిమిషాల తర్వాత కార్న్ఫ్లవర్లో నీళ్ళు పోసి బాగా కలపాలి. 5 నిమిషాలు కలుపుకుంటే బాగా కలిపినట్లయితే మళ్ళీ పసుపు రంగులోకి తిరిగి వస్తుంది. అలా నెయ్యి పోసుకుని బాగా కలపాలి. తర్వాత ఒక లోతైన గిన్నెలో నెయ్యి పోసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత దాన్ని తీసి అందులో పోసుకుని నెయ్యితో సరి చేసుకోవాలి. ఒక గంట అయినాక తీసినట్లయితే మన బర్ఫీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.